దేవుని సింహాసనం ఎదుట ప్రతి మోకాలు వంగాలి, ప్రతి నాలుక కూడా ఒప్పుకోవలసిందే. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కనుక రేపటి దినము ఓ తీర్పు ఉంది కనుక బహు జాగ్రత్త కలిగి భక్తి చేయాలి అంచె దినాల్లో. ప్రియమైన దేవుని బిడ్డలారా, అనేకులు అభ్యంతర పడతారంటే వాక్యంలో రా రాయబడింది. మత్తయి సువార్త ఇరవై నాలుగో అధ్యాయము పది పదకొండు వచనాలు అనుకుంటాను చూడండి ప్రియులారా. అక్కడ అంటున్నారు, అంచె దినముల్లో శ్రమలు సంభవించినప్పుడు అనేకులు అభ్యంతర పడతారని రాయబడింది. మత్తయి
అనేకులు అభ్యంతరపడి
అనేకులు అనేకులు అభ్యంతరపడి ఒకరినొకడు అప్పగించి
అనేకులు అభ్యంతరపడి ఒకరినొకడు అప్పగించి ఒకరినొకరు ద్వేషింతురు.
ఒకరినొకడు ద్వేషింతురు.
చాలండి, దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆ వచనాలు ఏమంటున్నాడు? అంచె దినాల్లో, దేవుని రాకడ దినాల్లో అంటండి అనేకులు అభ్యంతర పడతారంటండి. అనేకులు అభ్యంతరపడి దేని విషయంలో అభ్యంతర పడతారు? శ్రమలు వస్తున్నాయని ఆ పై వచనంలో అంటున్నాడు చూడండి. తొమ్మిదో వచనం కూడా చదవండి ఒకసారి.
అప్పుడు జనులు మిమ్మును శ్రమల పాలు చేసి చంపెదరు.
అప్పుడు జనులు మిమ్మును శ్రమల పాలు చేసి చంపెదరు, మీరు నా నామము నిమిత్తము సకల జనముల చేత ద్వేషించబడుదురు.
మీరు నా నామము నిమిత్తము సకల జనముల చేత ద్వేషింపబడుదురు.
చాలండి, దేవునికి స్తోత్రం. ఎప్పుడంటండి? ఈ కడవరి దినాలలో అలాంటి దినాలు రాబోతున్నాయి. ఆ దినాల్లో ప్రియులారా జనులు ఏం చేస్తారంటండి? ప్రియమైన దే మూర్ఖులైనటువంటి ప్రజలు, అజ్ఞానులైనటువంటి ప్రజలు దేవుని ప్రజలను హింసించడానికి, శ్రమలు పాలు చేయడానికి ప్రయత్నం చేస్తారు. చూసారండి, గత కాలంలో ఆల్రెడీ మనము ఆ పరిస్థితి మనం చూసాం. మరి ప్రియులారా, ఎక్కడో కాదు, ఏ దేశంలో కాదు, మన దేశంలోనే నేపాల్ అనేటువంటి ప్రాంతంలో, రాష్ట్రంలో, నేపాల్లో ఏం జరిగిందండి? ఆ దేవుని ప్రజలైన క్రైస్తవులను ప్రియమైన దేవుని బిడ్డలారా భయంకరంగా కొట్టి ఓ చంపారు. కనీసం ప్రియులరా ఓ స్త్రీలను ప్రియులరా నగ్నంగా ఊరేగించి ఆ భయంకరమైన రక్తపాతాన్ని సృష్టించారు. కానీ ప్రియమైన దేవుని బిడ్డలారా, తండ్రి స్థానంలో ఉన్న నాయకులు ఎవరు కూడా పట్టించుకోలేదు. కారణం ఏంటంటే ప్రియమైన దేవుని బిడ్డలారా, వాక్యము నెరవేరవలసి ఉన్నది, శ్రమలో రావలసి ఉన్నది, దేవుని రాకడ కూడా సమీపముగా ఉన్నదని గమనించాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, అనేకులు శ్రమలో కలుగుట చూసి ఓ శ్రమలో ఓ ఎక్కడ రేషన్ కోటా బియ్యం తీసేస్తారేమో అని దేవుడు వద్దు నా నాకు అని వెళ్ళిపోయే వాళ్ళు ఉంటారంటండి ఆ చివరి దినాల్లో. ఎప్పుడండి?
ఎక్కడ అవకాశం ఏదైనా పోద్దేమో, I'm not a Christian అని చెప్పేసి ఆ రోజు పేతురు ఏం చేశాడు? పేతురు యేసు ప్రభు పట్టబడిన వెంటనే ఏం చేశాడండి? ఆ ముమ్మారు బొంకాడంటండి. ఏ నువ్వు యేసు ప్రభు శిష్యులతో ఉన్నావు కదా అని అడిగాడంట ఒక అతను. అడిగితే ఒక ఒక అమ్మ అడిగితే మూడు చోట్ల కూడా ఆ no no I'm not a follower of Jesus Christ, నేను యేసుక్రీస్తు ఆ శిష్యుని కాదు, నేను నేను క్రీస్తు క్రైస్తవుని కాదు అన్నాడు. మరి ఎందుకని? ఎక్కడ నన్ను కూడా పట్టుకుని కొడతారేమని భయపడ్డాడు. భయపడితే ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని రాజ్యాన్ని స్వతంత్రించుకోలేం. పరలోక రాజ్యానికి వారసులుగా ఉండాలంటే, ఆ దేవుని రాజ్యానికి వారసులుగా ఉండాలంటే ప్రియులారా, మనము ఈ లోక సంబంధమైన శ్రమలకు భయపడడానికి వీలు లేదు. కానీ ప్రియులరా, దేవుని కొరకు ప్రియులరా, ఆ శ్రమైన వేదనైనా దుఃఖమైన ఆ భయపడకుండా నిలబడితే దేవుడు మనకు రక్షణ కలుగు చేస్తాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అనేకులు ఏం చేస్తారంటండి, అభ్యంతరపడి ఒకరినొకడు అప్పగించెదరు. ఇంకా అంటున్నాడు ఆ తర్వాత వచ్చిన పన్నెండవ వచనంలో, అక్రమం విస్తరించుట చేత అనేకుల ప్రేమ చల్లారును. ఏంటండి, చివరి దినాలలో, అంచె దినాల్లో ఏమవుతుందంటే అండి, అనేకుల ప్రేమ చల్లారిపోద్దంటే. ఏం చల్లారిపోద్దండి? ప్రేమ తగ్గిపోతుంది. దేవుని మీద ప్రేమ కంటే సొంత బతుకు కోసం పరుగులెడతా ఉంటారు జనాలు. ఎవరు స్వార్థం వాళ్ళే చూసుకుంటూ ఉంటారు తప్ప దేవుని కోసం నిలబడేవారు అంచె దినాల్లో కరువైపోతారంట. విశ్వాసం తగ్గిపోతుందంట. ఈరోజు ప్రియులారా, ఆ ఫిలదెల్ఫియా అనే సంఘము దేవుని కొరకు ఆ నమ్మకంగా నిలబడిందంటండి. మరణం వరకు ఓ సహించి నిలబడిందంటండి. దేవుని కొరకు ప్రియులారా ఓ నమ్మకంగా నిలబడినటువంటి సంఘము ఫిలదెల్ఫియా సంఘము. ప్రియులారా, ఈ రోజున దేవుని బిడ్డలారా, అంచె దినాల్లో ఉన్న మనము కూడా దేవుని కొరకు నమ్మకస్తులుగా నిలబడే వారిగా ఉండాలి. దేవునికి స్తోత్రం. మన ప్రేమ చల్లారిపోయే స్థితిలో ఉండకూడదు. ఎఫెసీ సంఘాన్ని ప్రభు అన్నాడు, ఒక సంఘాన్ని ఏమన్నాడు అక్కడంటే, నీవు మొదట ప్రేమించిన ప్రేమ తగ్గిపోయింది, మొదట నీకుండిన ప్రేమ చల్లారిపోయింది, మొదట దేవుని మీద నీ కలిగి ఉన్న ప్రేమ తగ్గిపోతుంది. కనుక నీవు మారు మనసు పొంది ఏ స్థితిలో నుంచి పడ్డావో మరలా ఆ స్థితిలోంచి పైకి లేచి దేవుణ్ణి ప్రేమించమన్నాడు. దేవునికి స్తోత్రం. ఈరోజు ప్రేమ దేవుని బిడ్డలారా, దేవుని మీద మన ప్రేమ తగ్గిపోకూడదు. దేవునిలో దినదినం మనము విశ్వాసంగా ఉండాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అక్రమం విస్తరించుడు చేత, దేని చేత అంటే అంచె దినాల్లో అక్రమం విస్తరించిపోద్దంటండి. ఎలాంటి అక్రమం అంటే ఇంకా ప్రియులరా, ఇంకా సొంతోళ్ళు లేదు, పొరుగోళ్ళు లేరు, ఇరుగోళ్ళు లేరు, అన్ని కుటుంబస్తులు కూడా ప్రియులరా కొట్టుకు చచ్చేటువంటి రోజులు రాబోతున్నాయి. అక్రమము, దుర్మార్గము ప్రియులరా విస్తరించిపోద్దంట ఆ దినాల్లో. ప్రేమ లేకుండా ఉంటారంట మనుషులు ఆ దినాల్లో. ప్రియులారా ఏమంటాడు? అంతము వరకు సహించిన వాడెవడో వాడే రక్షించబడును. అంతం వరకు సహనం కలిగి ఉండాలి దేవునిలో. ఎలాగుండాలండి? సహనము కలిగి ఉండాలి. దేవునిలో విశ్వాసముని కాపాడుకోవాలి. యేసు ప్రభువుని గట్టిగా పట్టుకుని నిలవబడాలి సహనంగా. వాడు ఖచ్చితంగా రక్షించబడతాడని దేవుడు వాగ్దానం ఇస్తున్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎందుకు ఈ విషయాలు చెప్తున్నానంటే రేపు ఏం జరగబోతుంది, భవిష్యత్తు ప్రియులారా మన చేతుల్లో లేదు. కానీ కనుక మనము ఆ దేవుని కొరకు ప్రియులారా ప్రేమ కలిగిన వారుగా, విశ్వాసం కలిగిన వారుగా, సహనము కలిగిన వారుగా, దేవుని కొరకు శ్రమ అయినా, ఓ శోధనైనా, ఇరుకైనా, ఇబ్బంది అయినా ఓ విశ్వాసము కలిగిన నమ్మకస్తుల వలె ఉండాలని ప్రభు మనకి ఈ విషయం ద్వారా తెలియపరుస్తున్నారు. మరొక మాట చెప్పి నేను ముగించేస్తున్నాను. ఆదికాండ గ్రంథము పదకొండో అధ్యాయము, ఆదికాండ గ్రంథం పదకొండో అధ్యాయము ఒకటి నుంచి తొమ్మిది వచనాలు మనం చూసినప్పుడు ప్రియులారా ఏం జరిగింది అంటే, మన పితరులైనటువంటి ప్రజలు అందరూ కూడా ఒక చోట ఏకముగా కూడి బాబేలు అనే గోపురాన్ని కట్టడానికి సిద్ధపడ్డారంట. చదవండి ఆ మాటలో.
భూమి అంతటా ఒక్క భాషయు ఒక్క పలుకును ఉండెను.
భూమి అందంతటా ఒక్క భాషయు ఒక్క పలుకును ఉండెను.
వారు తూర్పున ప్రయాణమై పోవుచుండగా షీనారు దేశమందొక మైదానము వారికి కనబడెను.
వారు తూర్పున ప్రయాణమై పోవుచుండగా షీనారు దేశమందొక మైదానం వారికి కనబడెను.
అక్కడ వారు నివసించి మనం ఇటుకలు చేసి బాగుగా కాల్చుదము రండని ఒకరితో ఒకడు మాట్లాడుకుని.
అక్కడ వారు నివసించి మనము ఇటుకలు చేసి బాగుగా కాల్చుదము రండని ఒకనితో ఒకడు మాట్లాడుకొనుచుండరే. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అక్కడ ఆరో వచనంలో అంటున్నాడు, అప్పుడు యెహోవా ఇదిగో జనం ఒకటే, వారందరికీ భాష ఒకటే, ఈ పని వారు ఆరంభించి ఉన్నారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మన పితరులైనటువంటి ప్రజలు ప్రియులారా ఏం చేశారంటే ఆ దినాల్లో అంటండి ప్రారంభంలో ఒకటే భాష, ఒకటే పలుకు. అప్పటికి దేశాలుగా రాష్ట్రాలుగా విభాగించబడలేదు ఈ భూమి ప్రియులారా. అప్పటికి అందరూ కూడా ఒకటే ప్రజలుగా ఉన్నారు, ఒకటే భాష. అప్పుడు తెల్లోళ్ళు లేరు, నల్లోళ్ళు లేరు, బ్రౌన్ కలర్ లేదు, అందరూ ఒకటే, అందరికీ ఒకటే భాష ప్రియులారా, ఒకటే దేశంగా కలిసి ఉండేవారు. కాబట్టి వారు అనుకున్నారంట, మనము భూమి అందంతటా చెదిరిపోకుండా ఒక గోపురాన్ని కట్టాలని ఆలోచన చేసుకున్నారంట. అధ్యాయాన్ని చదువుకొని ఇంటికి వెళ్ళిన తర్వాత చక్కగా రాయబడింది ప్రియులారా, భూమి అందంతటా చెదిరిపోకుండా ఓ మనం ఇక్కడే ఐక్యమత్యంగా శాశ్వతంగా నిలబడిపోదాం అనుకుని వారి ప్లాన్ ఏంటంట, ఒక గోపురాన్ని, ఆకాశమునంటే గోపురం కట్టాలనుకున్నారంట. దాని పేరేం పేరు? బాబేలు. అందరు చెప్పండి ఒకసారి, బాబేలు అనే గోపురాన్ని కట్టాలనుకున్నారు. అంటే బాబేలు అంటే ఏంటి? అక్కడ పుట్టినోట్లో రాయబడింది తారుమారు. ఏంటండి? తారుమారు అయిపోయింది ఆఖరికి బాబేలు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆకాశమునంటే శిఖరాన్ని కట్టాలని వారు ప్లాన్ వేసుకున్నారు, కానీ దేవుని ప్లాన్ ఏంటో తెలుసుకోలేదు. ఈరోజు నీ సొంత ప్లాన్ వేసుకుంటున్నావేమో, ఈరోజు దేవుని చిత్తం తెలుసుకోకుండా నీ ఇష్టానుసారంగా నడుస్తున్నావేమో. జాగ్రత్త, రేపటి దినము నీది కాదు. ఏ దినమున ఏది సంభవించినో నీకు తెలియదని ప్రభు చెబుతున్నాడు. ఈ ప్రజలందరూ కలిసి ఓ రేపు మనందరం విడిపోకుండా చెదిరిపోకుండా ఇక్కడే నివసించడానికి బాబేలు గోపురం, ఆకాశాన్ని అంటే గోపురాన్ని కట్టేసి ఇక్కడే ఉందాం శాశ్వతంగా ఆనందంగా అనుకున్నారు. ప్రియమైన దేవుని బిడ్డారా, రేపు ఏం జరిగింది? రేపు ఏం జరిగిందంటే ఒక్కసారిగా మనుష్య కుమారులు కట్టే ఆ గోపురాన్ని చూడ దిగి వచ్చాడంటే దేవుడు. మనము దిగిపోయి అంటాడు అక్కడ. మనము అనగా ప్రియులారా, ప్రభు అక్కడ తండ్రి కుమార పరిశుద్ధాత్మకు సాదృశ్యంగా ఉంది అక్కడ బహువచనము. మరి దేవుడు ప్రియులారా ఆరు కట్టే గోపురాన్ని చూసి అనుకున్నాడు, దేవుని చిత్తం కాని పని వీరు చేశారు కాబట్టి ఏమనుకున్నాడో, ఆ వీరి భాషను తారుమారు చేయాలనుకున్నాడు. వీళ్ళు కట్టే గోపురం గురించి ఎక్కడ జరిగింది చర్చ? పరలోకములో చర్చ జరిగింది. తెలుసా మీకు? మనము దేవునికి వ్యతిరేకంగా దేవుని ప్రయత్నం, దేవుని చిత్తం తెలుసుకోకుండా, దేవుని పర్మిషన్ అడగకుండా చేసే పని నిమిత్తము ఎక్కడ ప్రియులారా జరుగుతుందంటే డిసైడ్మెంటు, ఎక్కడ ప్రియులారా డిస్కషన్ జరుగుతుందంటే దేవుని యొక్క ఓ ప్రియులారా పర్వతం మీద డిస్కషన్ జరుగుతుంది. దాన్నే ఏమంటారో ఒకసారి చెప్పాను మీ అందరికీ. ఏంటండి, ఒక సభ జరుగుతుందంటే అండి. ఏ సభ? ఆ ప్రియులరా పరలోక రాజ్యములో ఆ ఒక సభ జరుగుతుంది. ప్రియమైన దేవుని బిడ్డలు, ఎవరికైనా జ్ఞాపకం ఉందా? ఏంటంటే ఆ సభ? సభ నేను చెప్పాను ఆల్రెడీ ఒకసారి, మీకు జ్ఞాపకం ఉందో లేదో. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆ పరలోక రాజ్యములో ఉత్తర దిక్కునున్న సభాపర్వతం మీద ప్రియమైన దేవుని బిడ్డలారా ఆ సభ జరుగుతుంది. దాని పేరు ఏం పేరు ఇంతకీ? ప్రియమైన దేవుని బిడ్డలారా, యోబు గ్రంథంలో రాయబడింది. దాని పేరేంటో అక్కడ యోబు స్నేహితుడు మాట్లాడుతూ చెబుతాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, అది గమనించండి. దేవుని యొక్క రాజ్యములో ఆ సభలో ప్రియులారా, ఓ దేవదూతల సమూహము, పరిశుద్ధులు, ఓ ప్రియులారా అక్కడ ఒక డిస్కషన్ జరుగుతూ ఉంది. అక్కడికి వచ్చింది మాట అండి వీళ్ళు చేసే పని. అక్కడ చెప్పాడు, మనము దిగి మనము దిగిపోయి వారు కట్టుచున్నటువంటి ఈ గోపురాన్ని మనము ఆపు చేయాలని వారి భాషను తారుమారు చేసాడంటే ఆఖరికి దేవుడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. రేపు కట్టాలనుకున్న పని జరగాలంటే, రేపు చేయాలనుకున్న పని నెరవేరాలంటే ఇక్కడ చైరు.